బ్రేకింగ్ చూస్తున్నాం. కొండాపూర్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి ముందు భారీగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద తెల్లవారుజామున నుంచి పోలీసులు మోహరించి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసి House Arrest చేశారు. నేడు అరికెపూడి గాంధీ నివాసానికి వెళ్తానని, ఆయన ఇంటిపై గులాబీ జెండా ఎగరవేస్తానని కౌశిక్ రెడ్డి ఛాలెంజ్ చేశారు. ఈ నేపథ్యంలోనే గాంధీ ఇంటికి వెళ్లకుండా ఉండేందుకు కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు. మరోవైపు కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై ఎమ్మెల్యే అరికేపూడి గాంధీ ఘాటుగానే స్పందించారు. నువ్వో నేనో తేల్చుకుందాం రా అంటూ సవాల్ విసిరారు. తాను దేనికైనా సిద్ధమని, ఇది కౌశిక్ రెడ్డికి తనకు మధ్య యుద్ధమని చెప్పారు. పదకొండు గంటలకు తన ఇంటికి రాకపోతే తానే కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తానని ఛాలెంజ్ విసిరారు. ఈ నేపథ్యంలో అటు కౌశిక్ రెడ్డి ఇంటి వద్దే కాకుండా అరికపూడి గాంధీ ఇంటి వద్ద కూడా పోలీసులు భారీగా మోహరించారు.
రెడ్డి పదకొండు గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తాను కదా, రాకపోతే పన్నెండు గంటలకు నీ ఇంటికి వస్తా. బ్రోకర్ నా కొడుక పార్టీలో చేరి పార్టీని బస్టు పట్టించింది కాక, పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక, కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు. నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం, చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక. నువ్వు నేను తేల్చుకుందాం రా, ధైర్యం ఉంటే నా నా కొడక, లేకపోతే నేను వస్తా. నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే, వాడు మేము తేల్చుకుంటాం. ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం, కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం. తేల్చుకుందాం, నువ్వు నేను బాంచ, దేనికైనా సిద్ధమే నా కొడక, రా తేల్చుకుందాం. రాయ్ కౌశిక్ రెడ్డి.
రైట్, మనం చూస్తూ ఉన్నాం ఏదైతే అరికెపూడి గాంధీ వర్సెస్ కౌశిక్ రెడ్డి మధ్య జరుగుతున్నటువంటి వార్ అనేది ఈ రోజు పదకొండు గంటలకి అరికెపూడి గాంధీ ఇంటి వద్ద బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తా అని చేసినట్టు కామెంట్స్, అంతకుముందు గాజులు ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో బాగా కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఇప్పుడు దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్, ఏం జరుగుతోంది ఇద్దరు ఇంటి వద్ద? ఒకటి అరికెపూడి గాంధీ పన్నెండు గంటలకి అంటే పదకొండింటికి నువ్వు రాకపోతే పన్నెండు గంటలకు వస్తాను తేల్చుకుందాం అంటున్నారు. లేదు పదకొండు గంటలకే ఇంటికి వచ్చి జెండా ఎగరవేస్తాను, అది కూడా బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తానని చెప్పి చెప్తున్నారు. నిన్న కూడా ఆయన కొన్ని హాట్ కామెంట్స్ చేశారు కౌశిక్ రెడ్డి, గాజులు పంపిస్తాము పార్టీ మారిన వారికి అని చెప్పి. ఫస్ట్ నుంచి అంటే ఎలక్షన్స్ అప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా ఏదో ఒక విధంగా వార్తలు అయితే ఉంటున్నారు కౌశిక్ రెడ్డి. ఈ రోజు ఇరు పార్టీల నాయకుల వద్ద ఉన్నటువంటి ఇంటి వద్ద ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి?
ఎస్, పిఎస్సి చైర్మన్ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీని ఎంపిక చేయడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఓ ముందు ఓ అడుగు ముందుకేసి పార్టీ మారిన ఎమ్మెల్యేలకు చీరలు గాజులు పంపిస్తామని చెప్పేసి కూడా ఆయన నిన్న కామెంట్ చేశారు. అంతేకాకుండా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఇంటిపైకి వెళ్లి టీఆర్ఎస్ జెండా ఎగరవేస్తాము అని చెప్పేసి కూడా ప్రకటించారు. ఈ రోజు పదకొండు గంటలకు ఆయన ఇంటికి వెళ్తాను అని చెప్పేసి ప్రకటన చేసిన క్రమంలో ఇటు అరికెపూడి గాంధీ నివాసం వద్ద కావచ్చు, అదేవిధంగా కొండాపూర్లో నివాసం ఉంటున్నటువంటి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నివాసం వద్ద కూడా పోలీసులు మోహరించారు. ఇరు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఇంట్లో నుంచి బయటికి రాకుండా వాళ్ళు హౌస్ అరెస్ట్ చేశారని చెప్పేసి ఒక విధంగా చెప్పుకోవచ్చు. ఆ ఈ తెల్లవారుజామునే ఆ అరికెపూడి గాంధీ ఆయన కూకట్పల్లి వివేకానంద నగర్ లో నివాసం ఉంటారు. ఆయన ఇంటి వద్ద కూడా పోలీసులు చేరుకున్నారు. ఆ అక్కడ కూడా పోలీసులు భారీగా మోహరించారు. ఇక మరి కాసేపట్లోనే కౌశిక్ రెడ్డి ఆయన ఇంటికి వస్తారని చెప్పేసి ప్రకటించిన నేపథ్యంలో ఇప్పటికే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డిపై కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఆ ఇటు పార్టీ మారడానికి ప్రోత్సహించిందే కేసీఆర్, ఒకవేళ గాజులు చీరలు పంపాలనుకుంటే మొదట కేసీఆర్ కి ఇవ్వాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు కౌశిక్ రెడ్డిపై విమర్శలు చేశారు. ఇక ఇక్కడ ప్రధానంగా చూస్తే ఇటు కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికెపూడి గాంధీగా కనిపిస్తా ఉంది. మరి కాసేపట్లో ఆయన వస్తానని చెప్పేసి ప్రకటించిన క్రమంలో ఇటు బీఆర్ఎస్ నేతలు కూడా కొంత ఆ కౌశిక్ రెడ్డితో మాట్లాడి కౌశిక్ రెడ్డి ఒకరు కాకుండా అందరూ ఎమ్మెల్యేలు కలిసి వెళ్లి అరికెపూడి గాంధీ నివాసానికి వెళ్ళాలి, ఆ కార్యక్రమాన్ని కూడా రేపటికి వాయిదా వేసుకున్నట్టు తెలుస్తా ఉంది. ఇక ఈ రోజు ఆ తన నివాసానికి వచ్చి బీఆర్ఎస్ జెండా ఎగరేస్తానని చెప్పేసి కౌశిక్ రెడ్డి ప్రకటించడంపై అరికెపూడి గాంధీ కూడా చాలా సీరియస్ గా రియాక్ట్ అవుతున్నారు. ఇది కౌశిక్ రెడ్డికి నాకు ఉన్నటువంటి అంశం. ఆ ఇక కౌశిక్ రెడ్డిపై ఆయన చాలా తీవ్ర స్థాయిలో ఆ దూషణలు అయితే చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకవేళ పదకొండు గంటల వరకు తన నివాసానికి రాకపోతే నేనే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానని చెప్పేసి కూడా అరికెపూడి గాంధీ చెప్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే కౌశిక్ రెడ్డి ఈ అరికెపూడి గాంధీ నివాసానికి వెళ్ళడం అనేది ఈ రోజుకి వాయిదా వేసుకున్నారు కాబట్టి ఆ ఇక మరి నెక్స్ట్ స్టెప్ ఏముండబోతుంది, అరికెపూడి గాంధీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది చూడాలి. ఇక మరి కాసేపట్లో కౌశిక్ రెడ్డి కూడా మీడియాతో మాట్లాడే ఛాన్స్ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. Asha.
Right Sunil, thanks for the update. Yes, మనం చూస్తున్నాం ఒక పక్క B R S M L A Kaushik Reddy versus Congress సంబంధించినటువంటి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీకి చెందినటువంటి ఇద్దరు నాయకులు చేసుకున్నటువంటి వ్యాఖ్యలు మనం చూస్తున్నాం. నువ్వా నేనా తేల్చుకుందాం. పదకొండు గంటలకి అరికెపూడి గాంధీ ఇంటి వద్దకు వెళ్ళి అక్కడ బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తా అని చెప్పి కౌశిక్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్, దానికి ధీటుగా గాంధీ చేసినటువంటి కామెంట్స్, నువ్వు పదకొండు గంటలకు రాకపోతే కనుక పన్నెండు గంటలకు నేనే మీ ఇంటికి వస్తాను, పోలీసులు కూడా అవసరం లేదు, నా సెక్యూరిటీ కూడా అవసరం లేదు, నేనే వస్తాను, ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు జరుగుతున్నది కాదు, కౌశిక్ రెడ్డికి నాకు జరుగుతుందంటూ కూడా ఆయన భారీ స్థాయిలో దూషణలు కూడా చేయడం జరిగింది. సో కౌంటర్ రీకౌంటర్ అని చూస్తున్నాం. నిన్న ఏదైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి కౌశిక్ రెడ్డి కొన్ని కామెంట్స్ చేశారో అది కూడా మన స్క్రీన్లో చూస్తున్నాం. గాజులు చీరలు పంపిస్తాను పార్టీ మారిన ఎమ్మెల్యేలకని. దీనికి సంబంధించి కాంగ్రెస్ కూడా ఘాటుగానే స్పందించింది. గతంలో మరి కనీసం కంప్లైంట్ చేయడానికి వెళ్తే మా మీద కేసులు పెట్టారు, ఈ విధంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై యాక్షన్ తీసుకున్న స్పీకర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా లేకుండా మమ్మల్ని అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయంటూ ఒక వెర్షన్. ఎందుకు మహిళల్ని ఈ విధంగా చిన్న చూపు చూస్తున్నారంటూ కూడా మహిళలు కూడా స్పందించినటువంటి తీరు మనం చూస్తూనే ఉన్నాం. ఈ విధంగా చీరలు గాజులు పంపిస్తా అని చెప్పి, ఆ తర్వాత గాంధీ ఇంటిపై జెండా ఎగరవేస్తామని చెప్పి. అసలు ఎలక్షన్స్ అప్పటి నుంచి కూడా ఈ వార్ నడుస్తోంది. ఎలక్షన్స్లో కూడా మేము చనిపోతాము కుటుంబం అనే దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తూనే ఉన్నాం. మరి ఈ రోజు ఏం జరగబోతోంది అనేది లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం మా బ్యూరో చీఫ్ రాజు సిద్ధంగా ఉన్నారు. Right, good morning రాజు. ఇరు పార్టీల నాయకుల మధ్య జరుగుతున్నటువంటి వారు మనం చూస్తూనే ఉన్నాం. రెండు పార్టీల నాయకులు ఇంటి వద్ద కూడా పోలీసులు భారీగా మోహరించినట్టు తెలుస్తోంది. ఏం జరగబోతుంది అనుకోవచ్చు?
ఆశా, మొత్తానికి B R S versus Congress party political internal వారు కాస్త ప్రజలకు సంబంధించిన వారుగా మారేటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇది పార్టీ మారినటువంటి శాసనసభ్యులకి ఆ పదవులు ఇవ్వడం పట్ల బీఆర్ఎస్ పార్టీ చాలా సీరియస్ గా స్పందించింది. ముఖ్యంగా అరికపూడి గాంధీ సీనియర్ శాసనసభ్యులుగా ఉన్నారు. ఆయనకి పిఎస్సి కమిటీ చైర్మన్ ఇవ్వడం ఏంటి అని చెప్పేసి ఆయన ఇటీవలి కాలంలోనే కాంగ్రెస్ లో చేరారు, కండువ కప్పుకున్నారు. తాను స్వయంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఇక్కడి నుంచి అని చెప్పారు. చాలా మంది కార్యకర్తలను కూడా కాంగ్రెస్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సమయంలో ఆయనకి ప్రధాన ప్రతిపక్ష నాయ ప్రతిపక్షానికి ఇవ్వాల్సినటువంటి పిఎస్సి కమిటీ చైర్మన్ పదవి ఇవ్వడం పట్ల రాజకీయంగా ఒక చర్చ అయితే మొదలైంది. ఈ చర్చకు సంబంధించిన దాంట్లో బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే కోర్టును ఆశ్రయించి పార్టీ మారిన వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి, వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి కోర్టును ఆశ్రయిస్తే ఆ కోర్టు కూడా ఇటీవల కాలంలో ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది మొన్న. సో నాలుగు వారాల్లో క్లారిఫికేషన్ ఇవ్వాలి, పార్టీ మారిన వాళ్ళ పట్ల ఏం చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి అన్నారు. అయితే ఈ విషయంతో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కేపీ వివేకానంద, పాడి కౌశిక్ రెడ్డి ఇద్దరు మాత్రమే బాగా డీల్ చేస్తున్నటువంటి పరిస్థితి. కోర్టును ఆశ్రయించారు, స్పీకర్ ఫిర్యాదు చేశారు. స్పీకర్ నుంచి స్పందన లేకపోవడంతో కోర్టు ద్వారానే వాళ్ళ యొక్క దాని మీద చర్యలకు ఉపక్రమించారు. సో ఈ నేపథ్యంలో పిఎస్సి చైర్మన్ ఇచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ కమిటీల ప్రకటన సందర్భంగా వాళ్లకు అరికెపూడి గాంధీకి ఇచ్చినటువంటి పిఎస్సి చైర్మన్ ని ఏ హోదాలో ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? ఆయన నిజంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయితే తాను వెళ్ళి ఆయన పార్టీ పైన వాళ్ళ ఇంటి పైన బీఆర్ఎస్ జెండా కప్పుతాను, ఆ జెండా ఎగరేస్తానని చెప్పేసి స్పష్టం చేశారు. సో మీరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పదవి తీసుకున్నప్పుడు ఆయన ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడి కిందకే వస్తాడు కదా అనేది కౌశిక్ రెడ్డి యొక్క వాదన. నిన్న తెలంగాణ భవన్లో మీడియా సమావేశంలో ఇదే అంశం పెట్టారు. పదకొండు గంటలకు నేను వచ్చేసి వాళ్ళ ఇంటి పైన బీఆర్ఎస్ జెండా ఎగరేస్తాను, ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కదా అనేది ఆయన చెప్తున్నటువంటి వాదన. సో నీకు దమ్ముంటే రా, రాకపోతే నేనే పన్నెండు గంటలకు మీ ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తాను, నా దమ్మేందో నీ దమ్మేందో చూసుకుందాం అంటూ సవాళ్ళు ప్రతి సవాళ్ళతోటి ఇద్దరు శాసనసభ్యులు ఆ వాదోపవాదాలు చేసుకోవడం జరిగింది. దీంతో పాడి కౌశిక్ రెడ్డి ఉన్నటువంటి గేటెడ్ కమ్యూనిటీ దగ్గర ఉదయం నుంచి కూడా పోలీసులు మోహరించారు. పోలీసులు పోలీసులు ఆయన బయటికి వెళ్లకుండా హౌస్ అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే వాళ్ళింటి దగ్గర కూడా, కూకట్పల్లిలో ఉన్నటువంటి వాళ్ళింటి దగ్గర కూడా పోలీసులు మోహరించడం, కార్యకర్తలు భారీగా సమీకరించడం జరిగింది. రెండు ఆ పార్టీలకు సంబంధించిన వ్యవహారం కాదు ఇది, మన ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన వ్యవహారం అనేటువంటి పద్ధతిలో గాంధీ మాట్లాడుతా ఉన్నారు. ఈ పార్టీలకు ఈ రంగు పులమాల్సిన అవసరం లేదు, సవాళ్ళు ప్రతి సవాలు అనేది మన ఇద్దరి మధ్యలో ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో మరి ఇది చిలికి చిలికి ఎంతవరకు దారితీస్తుంది? రేపు మూడు నాలుగు వారాల్లో కోర్టు కూడా దీనిపైన క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి పార్టీ మారిన వాళ్ళ పైన క్లారిఫికేషన్ వల్ల అసెంబ్లీ సెక్రటరీకి కూడా లేఖ ఆదేశాలు ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి సవాళ్ళు ప్రతి సవాళ్ళు రాజకీయంగా ఎటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయబోతా ఉన్నటువంటి అంశాన్ని కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళు కేవలం ఎమ్మెల్యేల వరకే పరిమితం అవుతాయా, వ్యక్తుల వరకే పరిమితం అవుతాయా?
దాదాపుగా రాజు వాళ్ళు చెప్పుకున్నటువంటి టైంకి ఇంకా అరగంట మాత్రమే టైం ఉంది, ముప్పై నుంచి ముప్పై రెండు నిమిషాలు. అటు పదకొండు గంటలకా ఇటు పన్నెండు గంటలకా ఏం చేయబోతున్నారని. కానీ ఇద్దరి ఇంటి వద్ద కూడా పోలీసులు అయితే మోహరించి ఉన్నారు. కౌశిక్ రెడ్డి సపోర్ట్ గా కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది.
ఎగ్జాక్ట్లీ
అక్కడ ఎవరైనా మిగిలిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అక్కడికి రావడం జరిగిందా?
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పుడిప్పుడే అంటే అందుబాటులో ఉన్న వాళ్ళు, మాజీలు కొంతమంది వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే అది ఎవరికి కూడా పార్టీ ఆదేశాలు కాదు కాబట్టి కౌశిక్ రెడ్డి ఇంటికి మద్దతు తెలిపడానికి మాత్రం ఏమైనా జరిగితే మద్దతు తెలపడానికి మాత్రం వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన గృహ నిర్బంధం చేసే అవకాశం ఉంది పోలీసులు అనేది సమాచారం. అటు గాంధీని కూడా బయటికి వెళ్లకుండా ఆయన కార్యకర్తల్ని అమ్మాయిల నుంచి బయ బయటకు పంపకుండా ఉండేందుకు ఆయన చర్యలు తీసుకుంటున్నారు. సో పదకొండు గంటల సమయం ముగుస్తున్నప్పటికీ కూడా ఆ ఏ రకంగా ఉంటుంది అనేది మాత్రం ఒక రాజకీయంగా మీడియాలో వస్తున్నటువంటి చర్చ ఏదైతే ఉందో దాన్ని బట్టి ఆ రెండు పార్టీల శ్రేణులు కూడా అలర్ట్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అటు రాజకీయంగా ఎదుర్కోవాలని చెప్పి సవాలు ప్రతి సవాళ్ళని కౌశిక్ రెడ్డిని మాత్రం ప్రస్తుతానికైతే గృహ నిర్బంధం చేసే అవకాశం ఉందనేది అంతర్గత సమాచారం.
రైట్ కొండాపూర్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి ముందు భారీగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద తెల్లవారుజాము నుంచి పోలీసులు మోహరించి కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. నేడు అరికెపూడి గాంధీ నివాసానికి వెళ్తానని, ఆయన ఇంటిపై గులాబీ జెండా ఎగరవేస్తానని కౌశిక్ రెడ్డి ఛాలెంజ్ చేశారు. ఈ నేపథ్యంలో గాంధీ ఇంటికి వెళ్లకుండా ఉండేందుకు కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు.
నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇక మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు, ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందానే అసలు? ఇగో మీ ఇద్దరికి మీరు మొగోలు కాదు కాబట్టి ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా, ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా ఎందుకు ఇంత మాట అంటున్నా అంటే, నిజంగా దమ్ముంటే మొగోని లెక్క రాజకీయం చేయాలి. గజ గజ ఎందుకు కొనుక్కుతుర్రా ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ? ఒకడేమో నేను పార్టీలో చేరలేదని, ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉన్నదని. ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి. మీరు రిజైన్ చేయకపోతే, స్పీకర్ గారు నిర్ణయం తీసుకున్న కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్లకు పోరి, లేదు అంటే ఈ రెండు రోజులలో మీరు పోలేదంటే ఖచ్చితంగా ఈ చీరలు గాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా.
రెడ్డి పదకొండు గంటలకి నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఉన్నావు కదా, రాకపోతే పన్నెండు గంటలకు నీ ఇంటికి వస్తా. బ్రోకర్ నా కొడుక, పార్టీలో చేరి పార్టీని బస్టు పట్టించింది కాక, పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక, కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు. నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం. చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక, నువ్వు నేను తేల్చుకుందాం రా. ధైర్యం ఉంటే నా నా కొడక, లేకపోతే నేను వస్తా. నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే, వాడు మేము తేల్చుకుంటాం. ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం, కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం. తేల్చుకుందాం, నువ్వు నేను బాంచ.